అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. మీరు కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వారు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, ఎక్కడి నుంచి అనేది వాట్సాప్ చేయండి. మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాం. ఈరోజు పంచాంగం ఆగస్ట్ గురువారం, బృహస్పతి వాసరః, పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తిథి శుక్ల ఏకాదశి తెల్లవారుజామున ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం జ్యేష్ఠ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి మూల. శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం ఈరోజు వర్జ్యం ఏమీ లేదు. అమృత గడియలు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you. నేను మీ chinni Kolluru. సర్వేజన సుఖినో భవంతు.